కుంభరాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఏలినాటి నడుస్తున్నప్పటికీ కూడా వారికి ఈ వారం ద్వితీయార్థం నుంచి బాగా కలిసి వచ్చేటటువంటి సమయంగా చెప్పవచ్చు. గురుడు ఉచ్చ స్థానంలోకి ప్రవేశించడం వల్ల గతంలో చేసిన రుణాలు తీర్చడం, అదేవిధంగా స్థిరాస్తులు కొనుగోలు చేసేటటువంటి యోగ్యత ఉండటం, అదేవిధంగా అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నప్పటికీ వాటికి సరైన మందు పడి చక్కటి పరిష్కారం అనేటటువంటిది లభిస్తుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వ్యాపారస్తులు కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కుజుడి యొక్క ప్రభావం వలన ఆ సమస్యలను అధిగమించి వారం ద్వితీయార్థం నుంచి బాగా కలిసి వచ్చి వ్యాపారం దినదినాభివృద్ధి చెందటం అనేది జరుగుతాయి. అదేవిధంగా ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చేటటువంటి అవకాశాలు, వారు అనుకున్నటువంటి ప్రాంతాలకు ట్రాన్స్ఫర్లు అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులకు కలిసి వచ్చే కాలంగా చెప్పవచ్చు. ఈ రాశికి సంబంధించినటువంటి వారు ఏవైతే సమస్యలు పడుతున్నారో ఏనాటి శని వల్ల ఇబ్బందులు, ప్రతి పనిలో ఆలస్యం అవటము, పనులు దగ్గరకు వచ్చినట్టుగా చికాకులు పెడుతూ ఉంటాం, మనశ్శాంతి లేకుండా ఏవైతే ఉన్నాయో దానికోసం ప్రతినిత్యము శివుడికి అభిషేకం చేయటం ఈ వారంలో, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో తొమ్మిది ప్రదక్షిణాలు చేసి ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి వెంకటేశ్వర స్వామి వారికి అష్టోత్తర పూజ చేయటం, అదేవిధంగా ప్రతినిత్యం గోవిందనామాలు వినటం, హనుమాన్ చాలీసా పారాయణ చేయటం వల్ల వీరికి ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని అధిగమిస్తారు. ప్రతి విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపాటు అనేటటువంటిది పనికిరాదు. ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటికి మనం చెప్పినటువంటివి పరిష్కారాలు చూపించడం, రెమెడీస్ అనేటటువంటివి జరుగుతాయి.